Triple ఆర్తో గ్లోబల్ స్టార్డమ్ సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ తన తదుపరి చిత్రాల ఎంపికలో ఆశించిన వేగం చూపించడం లేదనే విమర్శలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. గ్లోబల్ రీచ్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ లైనప్ మరింత బలంగా ఉంటుందని అందరూ ఊహించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది. ముఖ్యంగా భారీ అంచనాలున్న కొన్ని క్రేజీ కాంబినేషన్లు సెట్ అయ్యే దశలో ఆగిపోవడం, ఇవి ఇతర హీరోల చెంతకు చేరడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక తారక్ తన కెరియర్ ప్లానింగ్లో పట్టు కోల్పోతున్నాడా అనే ప్రశ్నను లేవనెత్తుతోంది. మొదటగా చెప్పుకోవాల్సింది బుచ్చిబాబు సానా ప్రాజెక్ట్ గురించి. ఉప్పెన తర్వాత బుచ్చిబాబు సిద్ధం చేసిన స్పోర్ట్స్ డ్రామా కథ ఎన్టీఆర్ కోసమే అని చాలా కాలం ప్రచారం జరిగింది. తారక్ కూడా ఈ కథ పట్ల ఆసక్తి చూపించారనే వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా ఆ ప్రాజెక్ట్ రామ్ చరణ్ చేతికి వెళ్ళింది. ఇప్పుడు అది పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ సంపాదించుకుంది. ఒక యువ దర్శకుడితో చేయాల్సిన ప్రామిసింగ్ ప్రాజెక్టు చేజారిపోవడం, అది తన కాంపిటీషన్ అయిన హీరో రామ్ చరణ్ కి వెళ్లడం ఎన్టీఆర్ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది. తాజా సంచలనం త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా గురించి. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అనౌన్స్ అయ్యి క్యాన్సిల్ అయిన విషయం తెలిసిందే. అయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్లాన్ చేసిన భారీ మైథలాజికల్ బ్యాక్డ్రాప్ కథ ఇప్పుడు అల్లు అర్జున్ వైపు మళ్లినట్లు బలంగా వినిపిస్తోంది. త్రివిక్రమ్ బన్నీ కాంబినేషన్ అంటేనే బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాలుంటాయి. అలాంటిది ఎన్టీఆర్ చేయాల్సిన లేదా చేయగలిగిన స్పాన్ ఉన్న కథ అల్లు అర్జున్కి అనుకూలంగా మారడం తారక్ క్యాంప్లో అలజడి రేపుతోంది. ఇది ఎన్టీఆర్ నిర్ణయాల్లో జాప్యం వల్ల జరుగుతోందా అనే అనుమానాలు బలపడుతున్నాయి. ఈ పరిణామాలను గమనిస్తుంటే ఎన్టీఆర్ తన కెరియర్ నిర్ణయాలపై నియంత్రణ కోల్పోతున్నాడా అనే చర్చ అనివార్యంగా మారుతోంది. ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి హీరోలు వరుసగా మూడు నుండి నాలుగు సినిమాలను లాక్ చేసుకుని దూసుకెళ్తున్నారు. ఎన్టీఆర్ మాత్రం కథల ఎంపికలో అతి జాగ్రత్త పడుతూ మంచి అవకాశాలను చేజార్చుకుంటున్నారనే భావన కలుగుతోంది. దర్శకులు ఎక్కువ కాలం ఎదురు చూడలేక ఇతర హీరోల వైపు వెళ్లడం ఎన్టీఆర్ స్టార్డమ్కి మంచిది కాదు. చివరగా ఎన్టీఆర్ ఒక అద్భుతమైన నటుడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రస్తుత పాన్ ఇండియా మార్కెట్లో కేవలం నటన ఉంటే సరిపోదు. సరైన సమయంలో సరైన ప్రాజెక్టును ఓకే చేయడం కూడా అంతే ముఖ్యం. చేజారిన ప్రాజెక్టు గురించి బాధపడటం కంటే రాబోయే ప్రశాంత్ నీల్ సినిమాతో పాటు మరో బలమైన కథను త్వరగా అనౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈ గ్యాప్ కాస్త కాంపిటీషన్లో వెనకబడేలా చేసే ప్రమాదం ఉంది. తారక్ వెంటనే అప్రమత్తమై తన లైనప్పై పట్టు సాధించాల్సిందే.